హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. పొద్దు పొద్దునే కోళ్ళకు బియ్యం పోతే అవి తింటానే, ఉరుకుతానే, ఉరుకొచ్చి మేస్తానే. కోళ్ళని ఎలా కొట్టినా అయ్యే బియ్యం తింటానే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు 4-5 రోజుల కాంచి వర్షం వస్తుంది కాబట్టి బయటికి వెళ్ళక మేత దొరుకుతలేనట్టున్నది. ఏంటియో తెలుసా మీకు? పందికొక్కులు, రెండు పందికొక్కులు అవి. చూడండి ఫ్రెండ్స్, పందికొక్కులు ఎంతెంతలా ఉన్నాయి. ఆకిట్లా కోళ్ళకు బియ్యం పోతే అయ్యే వచ్చి తింటాను, ఉరుకుతున్నాయి, మళ్ళీ ఉరికొచ్చి తింటాను. అటు పోతానే కొడతారేమో అనుకొని. చూడండి ఫ్రెండ్స్, కోళ్ళకు పోసిన బియ్యం వాటికి ఆకలి బాగా అవుతున్నట్టున్నది. కోళ్ళను అయ్యో కోళ్ళు బెదిరిపోయినాయి, అవి వచ్చి తింటున్నాయి. ఎంతెంతలా ఉన్నాయో చూడండి. పొద్దుగాలనే వాటికి ఆకలి బాగా అవుతున్నట్టున్నది. పొద్దు పొద్దుగాలనే వచ్చి తింటానే. చూస్తారా ఫ్రెండ్స్, ఇంత ఇంతలా ఉన్నాయి. ఇవి ఆ పదనుకు బయటికి వెళ్ళక ఏం మేత దొరుకుతలేనట్టున్నది, వచ్చి తింటున్నాయి. జత గంగెడ్లు ఉన్నట్టే ఉన్నాయి రెండు. ష ష షు ష ష చెవులు నిక్క పెట్టుకొని తింటానే చూడు. ష అన్న బోట్లేవు, ఆ ష అన్న బోట్లేవు. చూడండి ఫ్రెండ్స్, వాటికి ఇంత భయం కూడా లేదు. ఆకలి కదా, ఆకలి మీద వాటికి అవి కొట్టినా పోట్లేవు. ష ష్ ష్ చెవులు నిక్క పెట్టుకొని తింటాయి. ఒక చెవు చూడు ఎట్లా నిక్క పెట్టుకొని తింటానయో. ష ఉరికినాయి, మళ్ళీ ఉరికొత్తాయి చూడు. కోడి వస్తుంది, మరి కోడి ఏమంటుందో చూడాలి. బెదిరిపోతున్నాయి కోళ్ళు వీటిని చూసి. కోడి అయితే వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
కోళ్ళతోటి అవి ఆట ఆడుతున్నట్టున్నాయి. కోళ్ళు వస్తున్నాయి ఇప్పుడు. కోడి బెదురుతాను చూడు ఫ్రెండ్స్. కోడినే భయపెట్టిస్తాను, కోడినే భయపెట్టిస్తాను చూడండి ఫ్రెండ్స్. కోళ్ళను ఎట్లా బెదిరిస్తానే చూస్తారా?
మనోడా ఏంది?
కోళ్ళ భయపడి ఉరుకుతానే.
ఆ కుక్క భయపడతాను వచ్చేందమ్మా.
షో. ఇగో ఈ కోడి పిల్లలను కొట్టి అవి తింటాయి. మళ్ళీ వస్తుంది కోడిటే. కోళ్ళకు పోసిన అయ్యే తినుకుంటా వాటినే బెదిరిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇక అన్ని రాగానే ఇక అవి భయపడిపోయినాయి, చూస్తారా?
ఈ వర్షానికి పనికి పోతున్నా ఏడైనా?
చూడండి ఫ్రెండ్స్.
కంట్రోల్ బియ్యం తినకుండా బతాం, ఏం చేస్తాం పని లేనప్పుడు.
మరి ఎట్లా మరి మేము ఇక మేము ఎక్కడ పోవాలి పోతున్నా? ఇంత రుణంలో పడొద్దన్న. ఎవరిదైనా కష్టమే, ఎవరిదైనా అట్లే ఉంటాయి. నేను కూడా ఇది గోస పడే నీళ్ళు పాలు తిరిగి పోసిన ఇల్లు తిరిగి రుణాలు ఎప్పుడు పడతావు.
అగో చూడండి ఫ్రెండ్స్, అయ్యే భయపెట్టిస్తుంది. అగో చూడు, కోళ్ళనే భయపెట్టిస్తుంది అది. ఆకలి అయి కోళ్ళు అవి కలిసి ఉంటాయి. అగో ఆకలి అయితే అట్లా చేస్తున్నాయి పందికొక్కులు. కోళ్ళ మేత అంతా తింటున్నాయి. కోడి పుంజ అయితే దాన్ని పొడితే అటు ఉరికింది. మరి మళ్ళీ వస్తుందో ఏం చేస్తుందో చూడాలి, భయపడిపోతుందేమో. నా మేత మీరు తింటారా అనుకొని పొడుతాను. ఫస్ట్ ఒక్కటే వచ్చింది, భయపడ్డది. మళ్ళీ ఉరికొస్తున్నాయి. ఎక్కువ మాట్లాడితే బెదిరిపోతాయి అంటే అవి పోయి బెదిరి కూడా బెదురుతలేవు, వీటినే భయపెట్టిస్తున్నాయి అవి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఎలక మీద ఒక పాట పాడతా ఫ్రెండ్స్. ఎలకమ్మ నీ మొగడు ఎందు పోయినాడు, ఎలకమ్మ నీ మొగడు వాయో, ఎలకమ్మ నీ మొగడు ఎందు పోయినాడు, ఎలకమ్మ నీ మొగడు ఎందు పోయినాడు. ఇత్తుల్ల దేశమ్ము వాయో, ఇత్తుల్ల దేశమ్ము పొత్తుకు పోయినాడు, ఇత్తుల్ల దేశమ్ము పొత్తుకు పోయినాడు. ధన్యాల సోపాతి వాయో, ధన్యాల సోపాతి దంచా పోయినాడు, ధనియాల సోపాతి దంచా పోయినాడు. మూడుళ్ళ సందున వాయో, మూడుళ్ళ సందున ముడిగడప మీద, మూడుళ్ళ సందున ముడిగడప మీద ముండా కడియాల రాత వాయో, ముండా కడియాల రాత రాసనే బ్రహ్మ. ముద్రుడ మీ తండ్రి మిద్దెల్ల లేడు, ముద్రుడ మీ తండ్రి వాయో, ముద్రుడ మీ తండ్రి మిద్దెల్ల లేడు, ముద్రుడ మీ తండ్రి మిద్దెల్ల లేడు. కొత్త గుమ్ముల మీది వాయో, కొత్త గుమ్ముల మీది మెత్తు తీయబాయే, కొత్త గుమ్ముల మీది మెత్తు తీయబాయే. శత్రువులు చూసితే వాయో, శత్రువులు చూసితే చెరపడుదురేమో, శత్రువులు చూసితే చెరపడుదురేమో. కర్రలతో మీ తండ్రిని వాయో, కట్టెలతో మీ తండ్రిని కొట్టి సంపుదురు, కట్టెలతో మీ తండ్రిని కొట్టి సంపుదురు. ముద్రుడ మీ తండ్రి వాయో, ముద్రుడ మీ తండ్రి మిద్దెల్ల లేడు. నలుగుళ్ళ సందున నడిగడప మీద, నలుగుళ్ళ సందున వాయో, నలుగుళ్ళ సందున నడిగడప మీద నల్ల కడియాల రాత వాయో, నల్ల కడియాల రాత రాసనే బ్రహ్మ. ఎలకమ్మ నీ మగడు ఎందు పోయినాడు, ఇత్తుల్ల దేశమ్ము వాయో, ఇత్తుల్ల దేశమ్ము పొత్తుకు పోయినాడు, ఇత్తుల్ల దేశమ్ము పొత్తుకు పోయినాడు. కొత్త గుమ్ముల మీది వాయో, కొత్త గుమ్ముల మీది మెత్తు తీయబాయే, కొత్త గుమ్ముల మీది మెత్తు తీయబాయే. ఆరుళ్ళ సందున వాయో, ఆరుళ్ళ సందున అడిగడప మీద, ఆరుళ్ళ సందున అడిగడప మీద అందంగా నీ రాత వాయో, అందంగా నా రాత రాసనో బ్రహ్మ.
అందంగా నా రాత రాసెను బ్రహ్మ, అందాలు ఎక్కిన వాయో అందనమెక్కి నేను ఏడ్చేటి రాత, అందనమెక్కి నేను ఏడ్చేటి రాత రాసేను నాకైనా వాయో రాసేను నాకైనా ఆ బ్రహ్మదేవ. పదుల సందున పడిగడప మీద, పదుల సందున వాయో పదుల సందున పడిగడప మీద పచ్చ గడియల రాత వాయో పచ్చ గడియల రాత రాసనే ఆ బ్రహ్మ. ఎలకమ్మ నీ మొగడు ఎందు పోయినాడు, ఎలకమ్మ నీ మొగడు వాయో ఎలకమ్మ నీ మొగడు ఎందు పోయినాడు, ఎలకమ్మ నీ మొగడు ఎందు పోయినాడు. ఇత్తుల్ల దేశము వాయో ఇత్తుల్ల దేశము పొత్తుకు పోయినాడు, ఇత్తుల్ల దేశము పొత్తుకు పోయినాడు. ముద్రుడా నీ తండ్రి వాయో ముద్రుడా నీ తండ్రి మిద్దెల్ల లేడు, ముద్రుడా నీ తండ్రి మిద్దెల్ల లేడు. ఎటయ్యన ఎక్కడికి నువ్వు పోవు ఇక్కడనే ఉండు, ఎక్కడికి నువ్వు పోకు వాయో ఎక్కడికి నువ్వు పోకు ఇక్కడే ఉండు. మీ తండ్రి పోయిండు మళ్ళీ వచ్చేదెప్పుడు, మీ తండ్రి పోయింది వాయో నీ తండ్రి పోయింది మళ్ళీ వచ్చేదెప్పుడు, నీ తండ్రి పోయిండు మళ్ళీ వచ్చేదెప్పుడు. శత్రువులు చూసితే వాయో శత్రువులు చూసితే చెరబడుదురేమో కర్రలతో నీ తండ్రిని వాయో కర్రలతో నీ తండ్రిని కొట్టి చంపుదురు. శత్రువులు ఉన్నారు ఎక్కడికి పోకు, శత్రువులు ఉన్నారు వాయో శత్రువులు చూసితే చెరబడుదురేమో. ఎలకమ్మ నీ మొగడు ఎందు పోయినాడు, ఎలకమ్మ నీ మొగడు వాయో ఎలకమ్మ నీ మొగడు ఎందు పోయినాడు. ఏడుల్ల సందున ఎడిగడప మీద, ఏడుల్ల సందున ఎలకమ్మ నీ మొగడు ఎందు పోయినాడు, ఎలకమ్మ నీ మొగడు వాయో ఎలకమ్మ నీ మొగడు ఎందు పోయినాడు. ఇత్తుల్ల దేశము వాయో ఇత్తుల్ల దేశము పొత్తుకు పోయినాడు, ఇత్తుల్ల దేశము పొత్తుకు పోయినాడు. ధనియాల సోపాతి వాయో ధనియాల సోపాతి దంచబోయినాడు, ధనియాల సోపాతి దంచబోయినాడు. ముద్రుడా మీ తండ్రి వాయో ముద్రుడా మీ తండ్రి మిద్దెల్ల లేడు, ముద్రుడా నీ తండ్రి మిద్దెల్ల లేడు. Bye friends.